Oftenly revenue officers have to visit. Marketing శాఖ అధికారులపై ఏదైతుందో రెవెన్యూ శాఖ కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు మీరు కూడా బాధ్యత భావించాలని చెప్పి అంటున్నాయి. ఈ అంశాలన్నీ కూడా నేను నా రిప్రజెంటేషన్ స్పష్టంగా పేర్కొన్నా. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఏదైతుందో నేను తప్పకుండా దీన్ని పరిశీలించి నిబంధనలు పాటించబడే విధంగా చర్యలు చేపడతా అని చెప్పాను. గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఏదైతే వారి దృష్టికి తీసుకెళ్లడంతోనే ఇలా మామిడి ట్రేడింగ్ లోపల ఏదైతే అవకతవకలు జరుగుతున్నాయి, మార్కెట్ నిబంధనలు పాటించబడటం లేదు అని చెప్పని మీరు నా దృష్టికి తీసుకొస్తుండో నేను తప్పకుండా నిబంధనలు పాటించబడే విధంగా తగు చర్యలు చేపట్టబడడం జరుగుతుంది. అవసరమైతే నేను స్వయంగా పరిశీలిస్తానని చెప్పని కూడా గౌరవ కలెక్టర్ గారు పేర్కొన్నారు.